మంచి పోరాటం పోరాడి మనం చేయాల్సిన పని ఏంటనంటే మన పరుగు కడముట్టించాలి. స్తోత్రం, హల్లెలూయా. ఈ భక్తి మధ్యలో ఆపేయకూడదు, విశ్వాసం వదిలిపెట్టేయకూడదు, ఈ భక్తిలో చల్లారిపోకూడదు, నా వల్ల కాదులే అని చేతులెత్తేయకూడదు. మన విశ్వాసం కాపాడుకొని మన పరుగు కడముట్టిస్తే, ఈ పౌలు గారి మాటల్లో మనం వింటున్నాం, నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. స్తోత్రం. మీ కొరకు ఒక్కరికేనా? పౌలు గారు మీకు ఒక్కరికే ఇస్తాడా ప్రభు అని అంటే కాదు కాదు, నాకొక్కడికే కాదు. ఆ రోజున ఆయన ప్రత్యక్షతను అపేక్షించే వారందరికీ, యేసు ప్రభు రాకడలో ఆయనను చూడాలని ఎదురు చూస్తున్న వారందరికీ, ఆయనను ఎదుర్కొనే వారందరికీ, ఆయన మధ్యాకాశమునకొచ్చి కడబోర ఊదినప్పుడు ఆ బోర శబ్దం విని ఒక్క క్షణములో రెప్పపాటులో మార్పు పొంది మహిమ రూపాన్ని ధరించుకొని ఆయనను ఎదుర్కోవటానికి మధ్యాకాశానికి వెళ్ళిన వారందరికీ ఆయన నీతి కిరీటం ఇస్తాడంట. స్తోత్రం చెప్తారు.